ఇప్పుడు దేశమంతా అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ పేరే వినిపిస్తోంది. వీరి పెళ్లి గురించే దేశమంతా చర్చించుకుంటోంది. వివిధ దేశాల నుంచి ప్రముఖులు రావడం, బాలీవుడ్ సెలబ్రిటీల ఆటపాటలతో 3 రోజుల పాటు నిర్వహించిన ప్రీ వెడ్డింగ్ ఆ రేంజ్ లో జరిగింది. ముందస్తు వేడుకలే ఇలా ఉంటే పెళ్లి ఏ స్థాయిలో ఉంటుందో అంటూ ఎవరికి వారు అంచనాలు వేసుకోవడం మొదలుపెట్టారు. పనిలో పనిగా అంబానీల ఇంటికొస్తున్న ఈ చిన్న కోడలు ఎవరోనని ఆరా తీయడం కూడా స్టార్ట్ చేశారు. నిజానికి అంబానీల ఇంటికి రాధికా మర్చెంట్ కోడలు కాబోతుందంటూ కొన్నేళ్లుగా ప్రచారంలో ఉంది. మర్చెంట్ కుటుంబానికి అంబానీ కుటుంబంతో స్నేహపూర్వక సంబంధాలు ఉన్నాయి. ఇదే అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ మధ్య ప్రేమకు దారితీసింది. ఎన్నో ఏళ్లుగా వీరిద్దరూ ప్రేమలో ఉన్న విషయాన్ని సీక్రెట్ గా ఉంచుతూ వచ్చారు. 2018లో ఇషా అంబానీ ఆనంద్ పిరమల్ వివాహ వేడుక టైంలోనే రాధిక పేరు వినిపించింది. 2019లో ఆకాష్ శ్లోకా పెళ్లి సమయంలో రాధిక అంబానీ కుటుంబంతో సన్నిహితంగా మెలగడం, ప్రతి వేడుకలోనూ ప్రత్యేక ఆకర్షణగా నిలవడం, సంగీత వేడుకలో అనంత్ కు జంటగా డాన్స్ చేయడం, ఫ్యామిలీ ఫోటోల్లోనూ కనిపించడంతో నీతా అంబానీకి కాబోయే చిన్న కోడలంటూ ప్రచారం జరిగింది. ఇక అనంత్ రాధిక కలిసి దిగిన కొన్ని ఫోటోలు కూడా అప్పట్లో సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. 2022లో అధికారికంగా రెండు కుటుంబాలు వీళ్ల పెళ్లిని కన్ఫర్మ్ చేశాయి. 2023 జనవరిలో నిశ్చితార్థం జరిగింది. ఈ ఏడాది జులైలో వివాహం జరగనుంది. రాధికా మర్చెంట్ తన జీవితంలోకి ఎలా వచ్చిందో ఇప్పటికీ అర్థం కావడం లేదని ప్రీ వెడ్డింగ్ వేడుకలో అనంత్ అంబానీ అన్నారు. రాధికను చూస్తే తనలో తుఫాను, సునామీ మొదలవుతుందని చెప్పాడు. గడిచిన 7 ఏళ్లుగా రాధిక తనతో ఉన్నా రోజూ చూస్తున్నా నిన్ననే చూసినట్లు ఉంటుందంటూ తన మనసులో ఎంత ప్రేమ ఉందో చెప్పకనే చెప్పాడు అనంత్.